మాకు వృద్ధ వృద్ధాప్య పింఛన్లు కానీ, అదేవిధంగా మేము కూడా ఎదగడానికి మన మిషనరీస్ కానీ ప్రొడక్షన్ చేసుకుంటేందుకు మాకు కూడా గవర్నమెంట్ పరంగా లోన్స్ ఇవ్వడం కానీ మా డెవలప్మెంట్ గురించి. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి ప్రతి విలేజ్లలో కూడా మొత్తం కార్పొరేట్ వ్యవస్థలు వచ్చి మా వృత్తి మీద చాలా మంది చాలా దెబ్బపడడం జరిగింది. దానివల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ పరంగా ఈ యొక్క ఇది అసెంబ్లీలో ఒక దీని మీద చర్చ పెట్టి ఈ స్వర్ణకారులు కానీ, విశ్వ మనుమయ సంఘాలు కానీ, విశ్వకర్మ సంఘం ఎన్ని గ్రూపులకు, అదేవిధంగా వేరే వృత్తి ఎవరైనా సరే వృత్తికి ఈ కార్పొరేట్ వ్యవస్థ వల్ల చాలా దెబ్బ పడుతుంది. కాబట్టి అందరినీ ఆదుకోవాలని ప్రభుత్వ పరంగా మేము విశ్వ స్వర్ణకార సంఘం నుంచి మేము కోరుకోవడం జరుగుతున్నది. ఒక పది లక్షల జనాభా ఉన్న దగ్గర షోరూమ్ ఉంటే దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. చిన్న చిన్న పట్టణాలల్లో, విలేజ్లల్లో, ఊర్లలో షోరూములు పెడితే ఈ స్వర్ణకార వృత్తి, స్వర్ణ వృత్తి చేసుకుంటే వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. అది ఈ విషయం కూడా ప్రభుత్వం గ్రహించి అదేవిధంగా ఈ విలేజ్లల్లో మార్వాడి షాపులు కానీ, ఎవరైతే షోరూమ్ ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ వచ్చినాయో ఈ ఎంఆర్ఓలు కానీ, గ్రామ సెక్రటరీ వాళ్ళు వాటి వాటికి పర్మిషన్ ఇవ్వద్దని అనేది ఒక నా అభిప్రాయం.